తాలిమితోడ కూరిమి కృతజ్ఞునకయ్యడనుత్తమోత్తముల్ మేలునరించిన గుణము మిక్కిలి కీడగు పాము పిల్లకు పాలిడి పెంచిన విషము పాయగ నేర్చునే దాని కోరలో జాలగనంతకంతకొక ఛాయను హెచ్చునుగాక భాస్కరాం. అపకారికి ఉపకారికి ఉపకారము నెపమెన్నగ ఉపకారికి నపకారం అపకారికి నుపకారము విపరీతముగాదు చేయ వివరింపంగన్ అపకారికి నుపకారము నెపమెన్నగ చేయువాడే నేర్పరి సుమతి. సుమతి శతకంలోని పద్యమిది. అయితే భాస్కరుడు ఏమంటాడంటే, నువ్వు చాలా ఓర్మి వహించి అత్యంత ప్రేమతోటి నీవు చేసిన మేలును ఏమాత్రము గుర్తించినటువంటి ఓ కృతజ్ఞుడికి ఎంత ఉత్తముడవై నీవు మేలు నరించినా ఆ చేసినటువంటి మేలు నీకు ఒకనాటికి కీడుగా భాసిస్తుంది. అందుకని ఎవరికి ఉపకారం చెయ్యాలి, ఎవరికి ఉపకారం చేయకూడదు అనేది విచక్షణతో ఆచరించాలి సుమా. ఎందువలనంటే పాము పిల్లకు పాలు పోసావు, పిల్లే కదా బ్రతుకుతుంది లే అని, అది పెంచి పెద్దదైంది. చివరికి ఏమైంది, దాని కోరల నిండా విషం నింపుకున్నది, అది నిన్నే కాటేస్తుంది. నిన్ను కాటేయకపోతే ఎవరినైనా కాటేస్తుంది. విషాన్ని పెంచుతుందే తప్ప ఆ పాములో సద్గుణాన్ని పెంచదు కదా. నీవు పాలు పోసినంత మాత్రం చేత ఆ పాలు పాలుగా మిగులుతాయటయ్యా, పాము కోరలకు చేరి విషంగా మారిపోతుంది సుమా. అందువలన ఉపకారం ఆలోచించి బాగా ఎవరికి చేస్తే తిరిగి మళ్ళీ లోకానికి ఉపకారం జరుగుతుందో అది గ్రహించి వారికి ఉపకారం చేయవలసింది అని. ఇది భాస్కర శతకంలోని 51వ పద్యం. తాలిమితోడ కూరిమి కృతజ్ఞునకై ఎడనుత్తమోత్తముల్ మేలు నరించిన గుణము మిక్కిలి కీడగు పాము పిల్లకు పాలిడి పెంచిన విషము పాయగ నేర్చుని దాని కోరలం జాలకనంతకంతకొక ఛాయను హెచ్చునుగాక భాస్కర.